హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కిడ్నీలలో రాళ్ళని న్యాచురల్గా కరిగించే పిండి కూర పోషకాలు తగ్గకుండా ఏ విధంగా వండుకోవాలో చూపించబోతున్నా. ఈ పిండి కూర తినడం వలన కిడ్నీలలో 5 mm సైజులో ఉన్న స్టోన్స్ కూడా కరిగిపోతాయండి. Liver problems, lung problems, diabetic పేషెంట్స్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత 3 పచ్చిమిర్చిని, ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ని ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పుని 1 కప్ తీసుకున్నానండి. పెసరపప్పుని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఆయిల్లో పెసరపప్పుని కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టుకున్న పిండి కూర ఆకుని వేసుకోవాలండి. నేను ఒక పెద్ద కట్ట పిండి కూర తీసుకున్నానండి. దీనిని పెసరపప్పులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆకును ఎక్కువగా ఫ్రై అవ్వనివ్వద్దు. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ ఆకు తినడం వలన మరొక ప్రయోజనం ఏంటిదంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తుందండి. యూరినరీ బ్యాక్టీరియా ఏమైనా ఫామ్ అయితే ఈ ఆకు తినడం వల్ల తగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి కవర్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 8 to 10 minutes ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 6 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్స్ కొత్తిమీర వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పిండి కూర పెసరపప్పుని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేసుకోవాలో చూసారు కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ వారికి ఉపయోగపడుతుందనుకుంటే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.